Mahesh Babu కోట్ల సంపాదనతో పాటు సమాజ సేవ కూడా చేస్తూ తన మంచి మనసును చాటుకుంటున్నాడు. అయితే ఆయన ఏడాదికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆపరేషన్లు చేయిస్తున్నాడో తెలుసా? సూపర్ స్టార్ కృష్ణ వారసత్వాన్ని తీసుకుని హీరోగా ఎదిగారు Mahesh Babu. టాలీవుడ్ సూపర్ స్టార్ గా లక్షలాది మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు Mahesh Babu. ఫ్లాపులు పడ్డప్పుడు భయపడకుండా, హిట్లు వచ్చినప్పుడు ఎగిరి గంతేయకుండా ఎప్పుడూ ఒకేలా ఉంటాడు సూపర్ స్టార్. గెలుపోటములను ఒకేలా తీసుకుంటాడు. 50 ఏళ్లకు అడుగు దూరంలో ఉన్న Mahesh Babu ఇప్పటికీ అదే గ్లామర్ను మెయింటైన్ చేస్తున్నాడు. కుర్రాళ్ళు కుళ్ళుకునేలా ఫిట్నెస్ను, గ్లామర్ను కొనసాగిస్తూ అమ్మాయిల మనసుల్లో ప్రిన్స్లా, కలల రాకుమారుడిలా మారిపోయాడు Mahesh Babu. ఎంతమంది యంగ్ స్టార్స్ వచ్చినా మహేష్ క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. ఇక ఏడాదికి ఒక్క సినిమా మాత్రమే చేసే సూపర్ స్టార్ సినిమాలతో పాటు ఎక్కువగా యాడ్స్ కూడా చేస్తుంటారు. సినిమాకు 50 కోట్లకు పైగానే తీసుకుంటున్న మహేష్ పెద్ద పెద్ద బ్రాండ్స్ ను ప్రమోట్ చేస్తూ యాడ్ కు 10 కోట్లకు పైన వసూలు చేస్తున్నాడట. ఇలా వందల కోట్లు కూడబెట్టుకుంటున్న Mahesh Babu ఆ డబ్బులో కొంత భాగం చిన్నారులకు ప్రాణం పోయటానికి ఉపయోగిస్తున్నారు. అవును, Mahesh Babu హార్ట్ ప్రాబ్లం ఉన్న చిన్నారులకు ఉచితంగా ఆపరేషన్లు చేయిస్తున్నారు. ఇప్పటికే 1000కి పైగా ఆపరేషన్లు చేయించి వారి జీవితాల్లో వెలుగు నింపారు. ఇక ఆ ఆపరేషన్ల కోసం Mahesh Babu ఏకంగా ఏడాదికి 20 నుంచి 25 కోట్ల వరకు ఖర్చు చేస్తున్నారట. తన వార్షిక ఆదాయంలో 30% చిన్నారులను బ్రతికించడానికి ఉపయోగిస్తున్నాడట. ఇక Mahesh Babu recent గా గుంటూరు కారం సినిమాతో హిట్ కొట్టాడు. ప్రస్తుతం రాజమౌళి సినిమా కోసం రెడీ అవుతున్నాడు. ఈ సినిమా కోసం 3 ఏళ్లకు పైగా మహేష్ కేటాయించబోతున్నట్లు తెలుస్తోంది. పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కుతోన్న ఈ సినిమా అమెజాన్ అడవుల్లో జరిగే అడ్వెంచర్ మూవీ అని తెలుస్తోంది.